చనిపోయి ఈ రోజుకు ఒక సంవత్సరం. కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనను అంతకుముందు ఓన్ చేసుకుంది. ఆయన పాదయాత్రలో నడిచాడు. తర్వాత ఖమ్మం కాన్ఫరెన్స్లో రాహుల్ గాంధీతో పాటు ఆయన పాల్గొన్నాడు. అయితే ముఖ్యంగా ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన పేరు సినిమా రంగంలో ఇచ్చే అవార్డులకు గద్దరు అవార్డుగా ప్రకటించింది. కానీ నా ఉద్దేశంలో పోయిన ప్రభుత్వము హనుమకొండలో బాలసముద్రంలో ఒక పెద్ద కళాక్షేత్రం కట్టడానికి ప్రారంభం చేసింది. ఆ కళాక్షేత్రానికి మొదటి అంచనా 160 కోట్లు, దగ్గర దగ్గర ఇప్పుడు 200 కోట్లకు దాటింది. అది నేను పోయి చూసిన, చాలా పెద్ద కళాక్షేత్రం. అయితే అది గద్దరు చనిపోకముందు ప్రారంభమైంది. కానీ ఏ కళాక్షేత్రానికి కానీ ఏ ప్రభుత్వ భవిష్యత్తులో ఉండదగ్గదానికి కానీ అది ప్రారంభించే ముందు దాని ఇనాగరేషన్ అప్పుడు ఏం పేరు పెట్టాలనేది డిసైడ్ చేస్తారు. వాళ్ళు అది కట్టే నాటికే ఒక పేరు, ఒక కవి పేరు మేము దాంతో పెట్టదలుచుకున్నామని ప్రకటన చేస్తున్నారు. నేను అనేది ఏంటి అంటే, ఈ ప్రభుత్వము ఆ కళాక్షేత్రాన్ని గద్దర్ కళాక్షేత్రంగా దానికి పేరు పెట్టి అక్కడ ఆ కళాక్షేత్రం ముందు పెట్టడానికి ఒక ఆయన ఆల్రెడీ 45 లక్షలతో ఒక విగ్రహాన్ని చేయించి ఇచ్చాడు. చాలా బ్రహ్మాండమైన విగ్రహాన్ని చేయించి రెడీగా ఉంచాడు. ఆ కళాక్షేత్రం ముందు పెట్టడానికి పర్మిషన్ కోసము కాకతీయ విద్యార్థులు, తర్వాత పృథ్వీరాజు ఈ సంఘాలు పోయి అడిగితే కలెక్టర్ గారు అన్నదట, ఆయన వరంగల్ వ్యక్తి కాదు కదా, ఎట్లా పెడతారని. అంటే ఒకవేళ వరంగల్లో పుట్టిన వాళ్ళు అంటే సుక్క సత్తయ్య చాలా పెద్ద కళాకారుడు, ఆయనకు పద్మశ్రీ అవార్డు కూడా ఉంది వరంగల్. ఆయన పేరు ఎందుకు ఆలోచించలే, అప్పటికే చచ్చిపోయిండని. ఓ కవి పేరు ఎందుకు పెడుతున్నారు? అది కాళోజీ పేరు పెడతారని ఒక రూమర్ ఉంది అక్కడ. అసలు ఆల్రెడీ ఒక హెల్త్ యూనివర్సిటీ పేరు పెట్టారు, ఆయనకు హెల్త్కి ఏం సంబంధం లేదు. ఆయన ఎనర్జీ స్కోప్ పెట్టుకున్నాడు, ఒక లైబ్రరీ పేరు పెట్టుకో. నేను కూడా రచయిత, నాకు తెలుసు. కనుక ఖచ్చితంగా ఈ తెలంగాణ ప్రభుత్వము ఆ గద్దర్ స్టాచ్యూను ఆ కళాక్షేత్రం ముందు పెట్టడానికి పర్మిషన్ ఇవ్వాలి. అరే వరంగల్లే పుడితే పెడతామంటే ఈ హాల్ పేరు రవీంద్రనాథ్ ఠాగూర్ పేరుతో ఎట్లా పెట్టాడు, ఎక్కడ పుట్టాడు ఆయన? అంటే కొన్ని కులాలకేమో దేశమంతటి ఉంటాయి, దళితులు బీసీలు ప్రపంచాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే శక్తులు పుడితేనేమో అక్కడ పుట్టిండా లేదా ఎట్లా పుట్టిండు, కాళ్ళు ముందు వచ్చినాయా తల ముందు వచ్చినా లెక్క చేస్తారా? ఏమి పద్ధతి ఇది? ఈ పద్ధతి కాదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి నా విజ్ఞప్తి ఏంది అంటే, ఖచ్చితంగా దాని పేరు గద్దర్ కళాక్షేత్రం అని పెడితే దేశం మొత్తం మీద దానికి ఇన్ఫ్లుయెన్స్ వస్తుంది. అక్కడ పెద్ద పెద్ద ప్రోగ్రాములు చేసుకోవడానికి ఆస్కారం ఏర్పడుతుంది.
ఆయన విగ్రహం కూడా రెడీగా ఉంది, దానికి పర్మిషన్ ఇప్పించాలని నేను తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
మెదక్ జిల్లాకు కూడా ఆయన పేరు పెట్టాలని ఒక ప్రతిపాదన తీసుకువెళ్ళారు.
ఆ ప్రతిపాదన ఉంది, అది ఎట్లాగో వస్తుంది. ఇప్పుడు జిల్లా పేరు పెడితే రోజువారీ కార్యక్రమం జిల్లా పేరుతో ఉండవు కదా. కళాక్షేత్రం అనేది రోజువారీ కళల రంగం. ఆయనకు ఒక మ్యూజియం పెట్టొచ్చాడా? ఆయన గొంగడి ఇది అది. ఇప్పుడు మనం మీడియా మిత్రులు ఆయనతో ఉన్నోళ్ళు ఆయన గొంగడిని మనము కాపాడాలి, దానికి ఎక్కడ నన్ను ఏమైనా పెట్టాలి, అరే కళాక్షేత్రంలో పెట్టించండి, పెద్ద పెద్ద రూములు ఉన్నాయి. మీరు ఆయనతో అందరికీ మాకు అభిమానమే ఉన్నది, కానీ ఆయన చచ్చిన తర్వాత ఆయనకి ఏం చెయ్యము ఏమి. ఇగో ఈ కొల్లూరు సత్తయ్య 40 లక్షలు పెట్టి ప్రభుత్వంతో ఆయన కొడుకు నిరాహార దీక్ష చేసి 10 గుంటల భూమి తీసుకొని ఒక బ్రహ్మాండమైన విగ్రహాన్ని పెట్టారు. మీరు చూసాను కదా ఆ విగ్రహాన్ని, ఒక తెల్లాపూర్లో ఒక బ్రహ్మాండ.
అవును, తెల్లపూర్లో.
ఈయన మాదిగ, చాలా చిన్న కార్మికుడు
ఓకే సార్, అంటే ఆ విగ్రహం పెట్టినప్పుడే ఇంత ఇబ్బందులు గురి చేసింది, ఆమరణ నిరాహార దీక్ష దాకా వెళ్ళింది. వీళ్ళు ఈ రాష్ట్రంలో జిల్లాలకు పేరు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి మరి.
వెళ్ళింది. అంటే ఇప్పుడు నేను భవిష్యత్తు చూస్తాను, జిల్లా పేరు పెట్టినరా లేదా నేను అడిగాను, అది నాకు చాలా సింపుల్ ఇంపార్టెంట్.
ఓకే.
కానీ ఒక కళాక్షేత్రం అనేది దాన్ని రోజు, ఇప్పుడు రేపు కళాక్షేత్రం కనుక గద్దర్ పేరు పెడితే నేను రాహుల్ గాంధీతో కూడా చెప్తా, go and put a meeting there అని. Gaddar me party దీనికోసం చచ్చాడు,
అవును
మీ పార్టీ పాదయాత్రలో పాల్గొని గుండె సమస్య వచ్చి చచ్చిపోయాడు. You go and have a public meeting there, you address a meeting before the Kalakshetram. Gaddar పేరు ఎప్పుడు పేరు ఉంటుంది కదా.
అవును.
అందుకని నేను అనేది ఏంటి అంటే దళితులు, ఓబీసీ, gaddar ఒక్క దళితుల సింబలే కాదు. అంబేద్కర్ ఎట్లాగైతే కాదు, పూలే ఎట్లాగైతే ఒక్క కులం సింబల్ కాదు, గద్దర్ కాదు. గద్దరు నేను బీసీగా మాట్లాడుతున్నా. ఇంతవరకు దళిత లీడర్లు ఇక్కడ మాట్లాడినారు, ఎవరైనా అడిగినరా? నేనే ఎందుకు అడుగుతున్నా? కనుక నాకు చరిత్ర తెలుసు, నాకు ఈ వ్యక్తుల శక్తి ఎన్ని వందల ఏండ్లు ఎన్ని వేల ఏండ్లు ఉండగలదో తెలుసు నాకు.
ఓకే ఓకే సార్, ప్రభుత్వం దీని మీద స్పందించకపోతే గతంలో కూడా 3 రోజులు అక్కడ విగ్రహం కూడా కూర్చొని కొట్లాడారు ప్రభుత్వం దగ్గర తెల్లపూర్లో.
నో, ఆల్రెడీ ఇవాళ అక్కడ పిల్లలు అక్కడ పోయి గద్దరు వర్ధంతి చేసి ఫోటోలు ప్రచారంలో పెట్టారు.
Okay
నేను I will show you. ఇగో అక్కడనే పెట్టారు ఇవాళ పిల్లలు అక్కడ వర్ధంతి, ఆయన ఫోటో పెట్టి ఆయన వర్ధంతి చేశారు. నేను అనేది ఏంటంటే ఇది న్యాయమైన డిమాండ్.
okay
Gaddar పేరుతో కళాక్షేత్రం పెడితే ముఖ్యమంత్రికి పేరు వస్తుంది, ప్రభుత్వానికి కల్చరల్ మినిస్ట్రీకి పేరు వస్తుంది. Because is a cultural hero, is a cultural symbol. Thank you.
okay sir, thank you sir, thank you.